magadheera
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను.
సినీ రంగ ప్రవేశం తరువాత రామ్ చరణ్ కెరీర్లో తొలి బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన మూవీ magadheera. మరోవైపు రాజమౌళిని కూడా దర్శకధీరుని చేసిన మూవీ ఇది. రెండు వేల తొమ్మిదిలో ఇండస్ట్రీ రికార్డులన్నింటినీ తిరగరాసింది. చరణ్ యాక్టింగ్, కాజల్ అందం ప్రేక్షకులను కట్టిపడేసింది. కానీ అదే సినిమా ఇప్పుడు రీ రిలీజ్లో మాత్రం డిజాస్టర్గా మిగిలిపోయింది. చరణ్ బర్త్డే సందర్భంగా ఈ మూవీ మరోసారి థియేటర్లో రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. స్టార్ల బర్త్డే డే నాడు కెరీర్లో బెస్ట్ మూవీస్ రిలీజ్ కావడం ఈ మధ్య ఆనవాయితీగా వస్తోంది. అందులో భాగంగా మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా magadheera re release అయింది. ఈ మూవీ అడ్వాన్స్ బుకింగ్స్ కూడా కొన్ని రోజుల ముందే ప్రారంభమయ్యాయి. పైగా ఈ మూవీకి ప్రస్తుతం టాలీవుడ్లో పెద్దగా పోటీ కూడా ఏమీ లేదు. దీంతో రీ రిలీజ్లో కూడా magadheera రికార్డులను బ్రేక్ చేస్తుందనుకుంటే దారుణంగా బోల్తా పడింది. అక్కడక్కడ కొన్ని షోలు తప్ప చాలా వరకు షోల ఆక్యుపెన్స్ చాలా తక్కువగా ఉంది. రెండు వేల తొమ్మిదిలోనే వంద కోట్లకు పైగా వసూలు చేసిన సూపర్ డూపర్ హిట్ మూవీని ఇప్పుడెందుకు ప్రేక్షకులు పట్టించుకోలేదు, అదే తెలియటం లేదు. నిజానికి చరణ్ కెరీర్లో ఒక పెద్ద డిజాస్టర్గా మిగిలిపోయిన సినిమా ఆరెంజ్. అప్పట్లో magadheera తరువాత రిలీజ్ అయిన మూవీ ఇది. కానీ ఈ మూవీని ప్రేక్షకులు తిరస్కరించారు. మూవీకి నిర్మాతగా ఉన్న నాగబాబు మొత్తం పోగొట్టుకున్నాడు. అలాంటి సినిమా గత ఏడాది చరణ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయింది. ఊహకందని విధంగా ఈ సినిమా రీ రిలీజ్లో మంచి వసూళ్లను సాధించింది. మొత్తంగా మూడు పాయింట్ రెండు కోట్ల వసూళ్లతో ఆరెంజ్ దూసుకెళ్లింది. తొలిసారి రిలీజ్ అయినప్పుడే డిజాస్టర్గా మిగిలిన ఈ సినిమా ఇప్పుడు హిట్ కావడమే ఆశ్చర్యం అనిపించింది. అప్పట్లో హిట్ అయిన magadheera ఇప్పుడు ఇలా డిజాస్టర్ అయింది. ఆరెంజ్ స్టోరీ నచ్చకపోయినా పాటలు మాత్రం ఊపేశాయి. magadheera స్టోరీతో పాటు పాటలు కూడా బాగా ఆకట్టుకున్నాయి. ఆరెంజ్ రీ రిలీజ్కు మంచి రెస్పాన్స్ రావడంతో అదనంగా థియేటర్లను కూడా యాడ్ చేయాల్సి వచ్చింది. అన్ని షోలు హౌస్ఫుల్ అయిపోయాయి. ఇప్పుడు magadheera షోలు వెలవెలబోతున్నాయి. ఈ డిజాస్టర్ వెనుక కారణాలేంటో తెలియాల్సి ఉంది. మరోవైపు చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ మూవీతో బిజీగా ఉన్నాడు. ఈ మూవీ తరువాత ఆర్సీ సిక్స్టీన్ని బుచ్చిబాబు సానాతో, ఆర్సీ సెవెంటీన్ని సుకుమార్తో చేస్తున్న విషయం తెలిసిందే. బర్త్డే సందర్భంగా గేమ్ చేంజర్ నుంచి జరగండి అనే పాట కూడా రిలీజ్ అయింది. అయితే ఈ సాంగ్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. తొలి ఇరవై నాలుగు గంటల్లో నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల వ్యూస్ మాత్రమే వచ్చాయి. ఇక గేమ్ చేంజర్ మూవీ రిలీజ్కు మరో నాలుగైదు నెలలు పడుతుందని కూడా ప్రొడ్యూసర్ దిల్ రాజు చెప్పాడు.